ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు ఏ ప్రాణాయామం చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి అని అడిగారు. వారి కోసం ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ప్రాణాయామం చేసుకునే ముందు 3 సార్లు ఇట్లా 2 వ్రేళ్ళు ధ్యానముద్ర ఈ పొజిషన్ తీసుకోవాలి. తర్వాత 2 చేతులు కాళ్ళపైన పెట్టుకోండి. ఇలా చైర్లో కూర్చొని చేసుకోవచ్చు, ఎందుకంటే హార్ట్ ప్రాబ్లం ఉంది అని అంటున్నారు కాబట్టి రిలాక్స్డ్ పొజిషన్లోనే చేసుకోవచ్చు. కింద కూర్చొని చేయగలిగిన సుఖాసనంలో చేసుకుని చేయొచ్చు. మీకు అలవాటు ఉంటే పద్మాసనం కానీ లేదా స్వస్తికాసనం కానీ ఈ 2 ఆసనాల్లో కూడా చేయొచ్చు. డాక్టర్లు కూడా ఈ హార్ట్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి యోగా చేసుకోండి, ప్రాణాయామం చెయ్యండి అని సలహా ఇస్తున్నారు. అలాంటి వ్యక్తే నాకు ఫోన్ చేసి, సార్ ఒక వీడియో చెయ్యండి, నేను ఏ అభ్యాసాలు చెయ్యాలి ప్రాణాయామంలో, తను ఏజ్ ఎక్కువ, నేను ఒక్క ప్రాణాయామమే చేసుకుంటాను, నాకు ప్రాణాయామం కావాలి, మీరు నాకు 2-3 అభ్యాసాలు చేసి చూపిస్తే నేను వాటిని రోజు చేసుకుంటాను అని అడిగారు. అందుకోసం ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మీకు డాక్టర్ గారు ఏ ప్రాణాయామం అయితే చేసుకోమన్నారో అదే ప్రాణాయామం ఇది. డైలీ చేసుకోండి. నెల రోజుల్లోనే మీ హార్ట్ ప్రాబ్లం తగ్గిపోతుంది. డాక్టర్ గారు మీకు వెల్ అండ్ గుడ్ సర్టిఫికెట్ ఇస్తారు 100%. మంచి ప్రదేశం, గాలి వెలుతురు చక్కగా వచ్చే ప్రదేశం, అర్థమైందా? ఏదైనా ఇంట్లో మొక్క అంటే కుండీలో ఏమైనా మొక్కలు ఏమైనా ఉంటే అక్కడ పెట్టుకోండి మీ దగ్గరగా, ఓకేనా? ఆ తర్వాత ఈ ప్రాణాయామాన్ని చేసుకోండి. ఇంకా నెయ్యి దీపం వెలిగించి కూడా చేయొచ్చు. ఆ కుండీ పెట్టారు, ఇప్పుడు తులసి చెట్టు ఉంటుంది, తులసి చెట్టు దగ్గర కూర్చొని నెయ్యి దీపం వెలిగించి చక్కగా చేసుకోండి. అది కూడా ఈశాన్యం మూలలో ఉంటుంది కాబట్టి వెలుతురు, గాలి వెలుతురు వస్తుంది, అక్కడ కూర్చొని చేసుకోవచ్చు. లేదు మీకు ఎక్కడ బాగుంది, వీలుగా ఉంది, హ్యాపీగా ఉంది అనే ప్లేస్ ఉంటే అక్కడ చేసుకోండి. 3 సార్లు డీప్గా శ్వాస తీసి పూర్తిగా ఓం శబ్దం పూర్తిగా చెప్పాలి. నాతో పాటుగా చెప్పండి. ఓ ఓం నమః శివాయ. జై శ్రీరామ్. ఇట్లా మనం ఓం శబ్దాన్ని డీప్గా శ్వాస తీసుకుని పూర్తిగా చెప్పాలి. ఇలా 3 టైమ్స్ 5 టైమ్స్ చెప్పుకున్న తర్వాత మొదటి ప్రాణాయామంలో నాడీ శోధన, హార్ట్ ప్రాబ్లం ఉంటే ఏ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బొటన వేలుతో కుడివైపు ముక్కు కుడివైపు మూసుకోవాలి. తర్వాత లెఫ్ట్ సైడ్ నుండి డీప్గా గుండెల్లోకి శ్వాస తీసుకొని పూర్తిగా వదలాలి. మీరు ఎంత పూర్తిగా వదిలితే అంత మంచిది. తరువాత నెమ్మదిగా చేసుకోవాలి. తొందర తొందరగా చెయ్యకూడదు. ఎంత నెమ్మదిగా చేసుకుంటే అంత మంచిది. ఓకే, డీప్గా శ్వాస తీసుకోండి. ఇలా శ్వాస తీసుకోవాలి, ఇలా శ్వాస వదలాలి. ఈ మాదిరిగా లెఫ్ట్ సైడ్ నుండి శ్వాస తీసుకొని వదలండి. ఎన్నిసార్లు చేయాలి? 10 సార్లు చేసుకోండి. ఒక 10 సార్లు డీప్గా శ్వాస తీసుకొని పూర్తిగా వదలాలి. ఈ 10 సార్లు చేసిన తర్వాత ఎలా చేయాలో తెలిసింది కదా, అట్లా చేయాలి 10 సార్లు. తర్వాత నెక్స్ట్ ఈ 2 వ్రేళ్ళు ఉన్నాయి కదా, ఏది మధ్య వ్రేలు, ఉంగరపు వ్రేలు. ఈ 2 వ్రేలుతో రెండో వైపు అయినా ఎడం వైపు మూసుకోండి. ఇలా చేతులు పెట్టి, ఓకే, వ్రేలు పెట్టి ఇట్లా ముక్కుని, ఎడం వైపు ముక్కుని మూసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ నుండి డీప్గా శ్వాస తీసుకొని పూర్తిగా వదలాలి. ఇప్పుడు చేసుకున్నట్టే చూడండి, శ్వాస తీసుకోండి.
ఇట్లా ఇప్పుడు రెండు వైపులు చేసుకున్నారు, లెఫ్ట్ సైడ్ చేసుకున్నారు, రైట్ సైడ్ చేసుకున్నారు. 10-10 సార్లు చేసుకోండి. కొంచెం కొంచెం అలవాటు అయిన తర్వాత, అంటే ఒక వారం రోజులు డైలీ చేసుకున్న తర్వాత ఒక 2-3 ప్రాణాయామాలు ఎక్స్ట్రా చేసుకోండి. అంటే 10 దగ్గర 12, 13, 15 చేసుకోవచ్చు. ఈ ప్రాణాయామం అయిన తర్వాత ఇప్పుడు రెండవ ప్రాణాయామం. శ్వాస ఎడ ముక్కు నుండి తీసుకొని కుడి ముక్కుకు వదలాలి, కుడి ముక్కు నుండి తీసుకొని ఎడ ముక్కు వదలాలి. ఎట్లా చూడండి. ఫస్ట్ బొటన వేలుతో కుడివైపు మూసుకున్నాను, ఎడ ముక్కు నుండి శ్వాస తీసుకుంటున్నాను. నిదానంగా ప్రశాంతంగానే చేసుకోండి. ఇప్పుడు చూపుడు వేలు ఉంగరపు వేలు కలిపి లెఫ్ట్ సైడ్ మూసుకున్నాను, రైట్ సైడ్ నుండి శ్వాస వదులుతూ ఉన్నాను. ఓకే, ఇప్పుడు ఏం చేశాను, వదిలిన తర్వాత రైట్ సైడ్ నుండి శ్వాస వదిలిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ నుండే శ్వాస తీసుకుంటున్నాను. ఇప్పుడు బొటన వేలుతో రైట్ సైడ్ మూసేసి లెఫ్ట్ సైడ్ నుండి వదులుతూ ఉన్నాను. నిదానంగా చేసుకోవాలి. అర్థమైందా? శ్వాస తీసుకొని ప్రశాంతంగా ఉంటూ రైట్ సైడ్ నుండి వదలాలి. రైట్ సైడ్ నుండి శ్వాస తీసుకొని ప్రశాంతంగా ఉంటూ లెఫ్ట్ సైడ్ నుండి వదలాలి. పూర్తిగా శ్వాసను వదలాలి. ఓకేనా? చూడండి ఎట్లా చేస్తున్నానో చూడండి. మీరు ఒంటరిగా ఉన్నట్టే ఫీల్ అవుతూ చెయ్యండి. ఓకేనా? మంచి ప్లేస్ తీసుకోండి, చక్కని గాలి వెలుతురు వచ్చే ప్లేస్ చూసుకోండి. అక్కడ కూర్చొని హాయిగా ఈ ప్రాణాయామాన్ని ఒక సైడ్ 10 సార్లు, ఒక సైడ్ 10 సార్లు, అంటే టోటల్గా 20 సార్లు అవుతుంది. కౌంట్ చేసుకుంటూ చేయండి. ఇవి 2 అభ్యాసాలు అయిపోయాయి. ఇంకా రిలాక్స్గా ఉండండి. ఓకే, రిలాక్స్గా ఉన్న తర్వాత ఇప్పుడు మూడవ అభ్యాసం, ఇప్పుడు చేసిందే ఎట్లా చేస్తారంటే, ఎడం ముక్కు నుండి శ్వాస తీసుకోండి. 1 2 3 4 5. కుడి ముక్కు ద్వారా వదలండి. కుడి ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి. నిదానంగా చేయాలా. 1 2 3 4 5. ఎడం ముక్కు ద్వారా వదలండి. ఒకసారి శ్వాస తీసుకుని 5 అంకెలు లెక్క పెడతారు కదా, రెండో వైపు వదిలారు. మళ్ళీ రెండో వైపు నుండి శ్వాస తీసుకుని 5 అంకెలు లెక్క పెట్టారు, ఒకవైపు వదిలారు. ఇవన్నీ అయ్యాయి, 2 కౌంట్ అవుతున్నాయి. అలా మీరు 10 సార్లు చేసుకో. అర్థమైందా? అర్థం కాకపోతే నాకు కాల్ చేసి కూడా మీరు అడగవచ్చు. నా ఫోన్ నెంబర్ చెప్తూ ఉన్నాను, 9154028198. ఈ నెంబర్కి నాకు కాల్ చేసి అర్థం కాకపోతే అడగండి, మళ్ళీ చెప్తాను. ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ చూస్తూ చెయ్యండి. అర్థం కాకపోతే నన్ను మళ్ళీ అడగొచ్చు, నేనేమి అనుకోను. ఎప్పుడైనా కాల్ చేయండి, నన్ను అడగండి. ఇప్పుడు నాలుగవ అభ్యాసం, డీప్గా శ్వాస తీసుకోండి, మామూలుగా శ్వాస వదిలేయండి. వదిలే శ్వాస ఫుల్గా వదలాలి, లెంత్గా వదలాలి. ఓకేనా? మళ్ళీ శ్వాస తీసుకోండి, పూర్తిగా వదలాలి, పూర్తిగా వదలాలి. ఓకేనా? నిదానంగా చెయ్యండి. ఎంత మీరు ప్రశాంతంగా ఉండాలి, మైండ్ కూల్గా ఉండాలి, నిదానంగా చేస్తూ ఉండాలి. మొత్తం ఏ ప్రాణాయామమైనా ఇదే ఆలోచన. ఓకేనా? మీరు ఒంటరిగానే ఉన్నారు, ఎవ్వరు లేరు మీతో పాటు. ఓకేనా? ప్రశాంతంగా చేసుకుని ప్రశాంతంగా వదులుతూ ఉండండి. ఇట్లా మీరు ఎన్నిసార్లు చేస్తారు? 20 సార్లు చేయండి. 20 సార్లు కౌంట్ చేసుకొని చేస్తూ ఉండండి. శ్వాస తీసుకోవాలి, పూర్తిగా వదలాలి. శ్వాస తీసుకోవాలి, పూర్తిగా వదలాలి. ఓకేనా? ఇది ఎన్ని అభ్యాసాలు అయ్యాయి? 4 అభ్యాసాలు అయ్యాయి. ఇప్పుడు ఐదవ అభ్యాసం. ఇంతకు ముందు చేసుకున్నారే, ఎడం ముక్కు నుండి శ్వాస తీసుకుని కుడి ముక్కు వదలడం, కుడి ముక్కు నుండి శ్వాస తీసుకుని ఎడం ముక్కు వదలడం. దాన్ని మరొకసారి 10 సార్లు చేయండి. ఇది ఐదవ అభ్యాసం. మరొకసారి ఓకే, 5 5 టైమ్స్, ఒకవైపు 5 సార్లు, ఒకవైపు 5 సార్లు, టోటల్గా 10. ఇంతకుముందు ఎన్నిసార్లు చేసుకున్నాం? 20 సార్లు చేసుకున్నాం. ఇప్పుడు ఎన్ని చేసుకుంటున్నాం? 10 చేసుకుంటున్నాం. ఓకేనా? ఈ అభ్యాసం అయిపోయింది. ఇప్పుడు ఆరవ అభ్యాసం. ఆరవ అభ్యాసం, చెవులు కళ్ళు మూసుకోవాలి. బొటన వేలుతో చెవులు మూసుకోండి, మిగతా అన్ని వ్రేళ్ళు కలిపి కళ్ళు మూసుకోండి. ఇలాగా ఇలా. ఓకేనా? కళ్ళు మూసుకున్న తర్వాత శ్వాస తీసుకోండి. శ్వాస తీసుకొని ఓంకారాన్ని లోపలే శబ్దం చెయ్యాలి. ఎట్లా చెయ్యాలో చూడండి. శ్వాస తీసుకున్నాను. ఓకే, ఇట్లా 3 సార్లు చేసుకోండి, 3 సార్లు. నెక్స్ట్ ఇప్పుడు శ్వాస తీసుకొని ఫస్ట్లో చేసుకున్నాం కదా ఓంకారం, భగవంతుని ధ్యానంలో భగవంతుడు మీతో ఉన్నాడు అనే ఫీలింగ్ ఎప్పుడూ ఉండాలి. ఓకే, ప్రాణాయామం చేసినంతసేపు. ఓకే, భగవంతుడు మీతో ఉన్నాడు అనే ఫీలింగ్తో ఇప్పుడు ఓంకారం డీప్గా శ్వాస తీసుకుని పూర్తిగా చెప్పాలి. ఓ ఓ ఇది 7వ అభ్యాసం అయింది. ఇప్పుడు అలాగే కళ్ళు మూసుకొని మీరు రోజు ఎవరిని పూజిస్తూ ఉన్నారో దేవుణ్ణి, ఆ దేవుని యొక్క పాదాలను దర్శించండి. ఓకే, దర్శించి మీ మనస్సుని తీసుకువెళ్ళి భగవంతుని పాదాల దగ్గర పెట్టాలి. ఫీలింగ్ చేసుకోండి, భగవంతుడి పాదాల దగ్గర మీ మనస్సు ఇప్పుడు ఉన్నది. మీ మనస్సు ఉండాలి భగవంతుని పాదాల దగ్గర. అలా మీకు ఎంత సమయం తోస్తే అంత సమయం ప్రశాంతంగా కూర్చోండి. ఇలా కూర్చొని తర్వాత భగవంతుని నమస్కారం చేస్తూ, భగవంతుడా నాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వు, నా భారాన్ని నువ్వు తీసుకో, నాకు ప్రశాంతతను, ఆనందాన్ని, నీ భక్తిని ప్రసాదించు అని భగవంతుని వేడుకోండి. ఆ తర్వాత రెండు చేతులు బాగా రుద్దాలి, వేడి పుట్టేటట్టు రుద్దండి. కళ్ళపైన ఆ వేడిని అప్లై చేసుకోండి. తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఓకేనా? ఈ విధంగా మీరు డైలీ పొద్దున్న నిద్ర లేచిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యాదులు ఆచరించి యోగా ఈ ప్రాణాయామాన్ని చేసుకోండి. 7 అభ్యాసాలు, కొంచెం సేపు ధ్యానం ఎలా చేయాలో చెప్పాను. అలాగే ఈవినింగ్ సమయంలో కూడా 6 గంటల తరువాత 8 గంటల లోపు మీరు ఇదే పద్ధతిగా మళ్ళీ ప్రాణాయామం చేసుకోండి. 2 సార్లు ప్రతిరోజు చేయండి. ఇది చేసుకున్న తర్వాత మీకు ఎప్పుడైతే ఆరోగ్యం కుదిరిందని డాక్టర్ గారు చెప్పారో నాకు ఒక్కసారి మెసేజ్ అయినా చేసి, ఫోన్ అయినా చేసి, సార్ మీ ప్రాణాయామం చేసుకున్నాము, మాకు తగ్గింది అని ఒక ఫీడ్బ్యాక్ రిపోర్టు తప్పకుండా ఇవ్వండి. ధన్యవాదాలు. Thanks. జై శ్రీరామ్. ఓం.